రాజీయే రాజమార్గమని నిజామాబాద్ జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల్ అన్నారు. జాతీయ లోక్ అదాలత్ను జిల్లా కోర్టు ప్రాంగణంలో ప్రారంభించిన ఆమె అనంతరం మాట్లాడుతూ ప్రజలు చట్టానికి లోబడి జీవించాలని సూచించారు. వ్యవస్థ సాఫీగా నిర్వహించేందుకు చట్టాల అవసరం ఏర్పడిందని తెలిపారు. పౌరుల మధ్య దీర్ఘకాలిక శత్రుత్వాలు కొనసాగరాదనే లక్ష్యంతో లోక్ అదాలత్లు నిర్వహిస్తూ అన్ని రకాల సివిల్ దవాలు, రాజీ పడదగిన క్రిమినల్ కేసులు పరిష్కరిస్తున్నట్లు వివరించారు.
ఈసారి మేము అందరం కలిసి చేసిన ప్రయత్నం ఏంటంటే ఈ ల్యాండ్ ఎక్విజిషన్ ఓపీలో ఒక ఈపీలో ఈ అమౌంట్ రిలీజ్ చేయించడం, అది 3,90,00,000 అమౌంట్ రిలీజ్ చేయించడం జరిగింది. దానికి మాకు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి కూడా మంచి సపోర్ట్ వచ్చింది. అట్లాగే ఇక్కడ ఆర్డీఓ గారు వీళ్ళు ఎంత మీటింగ్స్లో నిన్నంతా మీటింగ్స్లో ఉన్నా కానీ పాపం లాస్ట్ మినిట్లో ఆర్డీఓ గారు చెక్ రిలీజ్ చేయడం జరిగింది. Thank you sir. Collector గారికి కూడా ఈ సందర్భంగా thank you చెప్పుకుంటున్నాం సార్. ఎందుకంటే